శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి మనిషి కూడా జీవితంలో చాలా పనులను చేస్తూ ఉంటాడు. ఆ పనిని ప్రారంభించే ముందే వారికి అనిపిస్తుంది, నేను ఈ పనిని ప్రారంభిస్తున్నాను, ఆ పని పూర్తి అవుతుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అని దాని గురించి అయితే చాలా ఆలోచనలు చేస్తాడు. అందువలన ప్రతి మనిషి కూడా తెలుసుకోవాలి అని అనుకుంటాడు కదా, తన జీవితంలో తను ప్రారంభించిన పని పూర్తి అవుతుందా లేదా అని, ఆ పని గురించి ఏం జరుగుతుందో అని, ఈ విషయాలను తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు మనము కార్యసిద్ధి చక్రం ద్వారా ఏ విధంగా మనం తెలుసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మనము నిత్య జీవితంలో ఏదైనా నా పనిని ప్రారంభించినప్పుడు ఆ పని తొందరగా జరుగుతుందా, ఆలస్యంగా జరుగుతుందా, అసలు జరగదా అనే విషయాన్ని కార్యసిద్ధి చక్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ విషయాలన్నీ సహదేవ ప్రశ్నాశాస్త్ర విభాగంలో మనకి ప్రామాణికంగా చెప్పారు. ఆ కార్యసిద్ధి చక్రము అనేది ఎవ్వరైనా సరే ఇంట్లో ఒక తెల్ల కాగితాన్ని తీసుకోండి, ఒక పెన్నుని తీసుకోండి. ఈ కార్యసిద్ధి చక్రం అనేది మనము స్క్రీన్ మీద చూపిస్తున్నాం కదా, ఆ కార్యసిద్ధి చక్రాన్ని మీరు తెల్ల కాగితం పైన వేసుకోండి. ఆ కార్యసిద్ధి చక్రంలో ఉన్న అంకెల ద్వారా సులభంగా మనము తెలుసుకోవచ్చు. ఆ కార్యసిద్ధి చక్రము మనం స్క్రీన్ మీద ఉంది. ఒక కాగితాన్ని తీసుకోండి. ఆ కాగితం మీద చతురస్రాకారంలో ఒక బాక్స్ లాగా గీయండి. ఆ బాక్స్లో మూడు అడ్డ గీతలను గీయండి. ఆ తర్వాత రెండు నిలువు గీతలను గీయండి. అలా గీసినప్పుడు ఆ బాక్స్లో మొత్తము పన్నెండు గడులు వస్తాయి. ఈ పన్నెండు గడులలోనూ కూడా పన్నెండు అంకెలను వేయండి. అంకెలు ఎలా ఎలా వెయ్యాలి అంటే, ఇప్పుడు మనము ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నాం కదా, ఆ మీదే మీరు ఆ విధంగానే మీరు అంకెలను అయితే వేసుకోవాలి. ముందుగా మీరు మొదటి గడిలో ఐదు, పదకొండు, ఆరు నెంబర్లను వేశారు. రెండవ గడిలో పది, మూడు రెండవ నెంబర్లను వేశారు. మూడవ గడిలో నాలుగు, ఏడు ఎనిమిదవ నెంబర్లను వేశారు. నాలుగవ గడిలో ఒకటి, తొమ్మిది, పన్నెండు, ఇలా మొత్తము పన్నెండు అంకెలు కూడా ఆ పన్నెండు గడులలో వేయండి. అలా వేసిన తర్వాత మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నట్లయితే వారిని పిలిచి, ఒక పాప గాని లేదా పిల్లవాడు గాని ఎవరినైనా కూడా పిలవచ్చు. వాళ్ళని పిలిచి కళ్ళు మూసుకుని ఆ అంకెల్లో ఏదో ఒక అంకె మీద వేలు పెట్టమని చెప్పండి. మీ పని తొందరగా జరుగుతుందా, మీ పని ఆలస్యంగా జరుగుతుందా, అసలు మీ పని అవుతుందా అవ్వదా తెలుసుకోవచ్చు. సహదేవ ప్రశ్నాశాస్త్ర విభాగంలో ప్రామాణికంగా చెప్పారు. ఈ పదహారు అంకెలలోనూ మీ పిల్లవాడు గాని పిల్ల గాని పది అంకెను గాని లేదా ఎనిమిది అనే అంకె మీద కానీ నాలుగు అనే అంకె మీద కానీ వేలు పెట్టినట్లయితే మీరు అనుకున్న పని ఏదైతే ఉందో అది జరగడము చాలా చాలా కష్టంగా చెప్పవచ్చు. ఆ పనిని వాయిదా వేసుకోవడం మంచిది అని సహదేవ ప్రశ్నాశాస్త్ర విభాగం చెప్తూ ఉంది. అలా కాకుండా మీ పిల్లవాడు కానీ మీ పిల్ల కానీ అక్కడున్నటువంటి ఆ పన్నెండు అంకెలలో ఒకటి అనే అంకె మీద కానీ, ఐదు అనే అంకె మీద కానీ, తొమ్మిది అనే అంకె మీద కానీ వేలు పెట్టినట్లయితే మీ పని పూర్తి అవుతుంది, కానీ ఆలస్యంగా పూర్తి అవుతుంది. సహనంతో వేచి ఉండాలి అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అలా కాకుండా మీ పిల్లవాడు గాని పిల్ల గాని అక్కడ ఉన్నటువంటి పన్నెండు అంకెలలో ఆరు అనే అంకె మీద కానీ, పన్నెండు అనే అంకె మీద కానీ, మూడు అనే అంకె మీద కానీ వేలు పెట్టినట్లయితే మీ గ్రహ ఫలము అత్యద్భుతంగా ఉంది. మీరు ఏ పని అనుకుంటున్నారో ఆ పని చాలా తొందరలోనే పూర్తి అయిపోతుంది అని మీరు అర్థం చేసుకోవచ్చు. అలా కాకుండా మిగిలిన మూడు అంకెలు అంటే రెండు అనే అంకె మీద కానీ, పదకొండు అనే అంకె మీద కానీ, ఏడు అనే అంకె మీద కానీ మీ పిల్లవాడు లేదా మీ పిల్ల వేలును పెట్టినట్లయితే మీరు అస్సలు ఏ ప్రయత్నము కూడా చెయ్యకుండానే అదృష్టం కలిసి వచ్చి మీ పని చాలా సులభంగా పూర్తి అవుతుంది అని కార్యసిద్ధి ప్రశ్నాచక్రం ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. అంతటి శక్తి ఈ కార్యసిద్ధి చక్రానికి ఉంది. ఈ కార్యసిద్ధి చక్రం ద్వారా ఎవరికి వాళ్ళు ఇంట్లోనే కూర్చుని జ్యోతిషాన్ని తెలుసుకోవచ్చు, పని జరుగుతుందా లేదా తెలుసుకోవచ్చు. దీనినే ప్రశ్నాశాస్త్రము అని అంటారు. అంతటి శక్తివంతమైనటువంటి కార్యసిద్ధి చక్రంలో ఉన్న అంకెలు ఒక్కొక్కసారి మీరు జాగ్రత్తగా కూర్చుని ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఒక వైట్ పేపర్ని తీసుకోండి, ఒక పెన్నుని తీసుకోండి, ఆ తర్వాత ఒక బాక్స్ని గీయండి. అప్పుడు బాక్స్లో మొత్తము తొమ్మిది అంకెలు ఎలా వేయాలో అలా జాగ్రత్తగా గమనించి ఆ తరువాత ఈ అంకెలను జాగ్రత్తగా వేసుకున్న తరువాత ఈ కార్యసిద్ధి చక్రాన్ని ఉపయోగించి మీ పనులు తొందరగా జరుగుతాయా, ఆలస్యంగా జరుగుతాయా, అసలు జరగవా, ప్రయత్నం చెయ్యకుండానే అదృష్టం కలిసి జరుగుతాయా సులభంగా తెలుసుకోండి. మీ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గము అనేది తప్పకుండా ఏర్పడుతుంది. మీరు ఆ పనులను చేస్తే ఉన్నత స్థానాలకు వెళతారా లేదా మీకు ఇబ్బందులు కలుగుతాయా అనే విషయాన్ని తేలికగా తెలుసుకుని మీరు ఆ పనులలో ముందుకు వెళ్ళవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.